మాట చెప్పు.
నీ మొహం ఉంటుంది అందమైన రోజాల,
అప్పుడు మీరు వహువా వహువా అన్నారా? నీ మొహం ఉంటుంది అందమైన రోజాల, వహువా వహువా.
రోజాల,
కాదు,
నీ మాటలుంటాయి తీయటి కాజాల.
నీ మాటలు ఉంటాయి తీయటి కాజాల. ఎవరైనా కుర్రాడుంటే చేసుకుంటాది పూజ. అంటే ఎప్పటికైనా చేసుకోవాలి కదరా.
అరే నీకేమర్థమైందిరా?
అతనికి అర్థమైంది. నువ్వు అలాగనకు.
సరే గాని అప్పారావు గారు,
ఏమంటుంది తెలుసా? నీకేమర్థమైందిరా?
నేను అనలేదండి. అగో అయ్యి ఏసారు వేసారు అంటున్నాడు.
అసలు ఈ అమ్మాయిని చూస్తే చలి ఎగిరిపోద్ది. సౌండ్ వారికి ఇబ్బంది లేకుండా వెనక్కి వెళ్ళండి. ఇక మన non stop entertainment ఉంటుంది.
is
ఎస్
తర్వాత Balu Riders the number 1 dance team, వారు అందమైన ముద్దుగుమ్మలు వచ్చారు, వాళ్ళ డాన్సులు ఉంటుంది. మా కార్యక్రమాన్ని చూడండి. ఆ చిన్నారులిద్దరికీ శుభాశీస్సులు తెలియజేసుకుంటూ వారి వైవాహిక జీవితం హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఒక కొర్లాం కుర్రాడు అమెరికా దాకా వెళ్ళాడంటే ఇక్కడ ప్రజలు, ఇక్కడ పెద్దలు, ఇందాక చూశాను జడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు, సర్పంచులు చాలా పెద్ద సంఖ్యలో వచ్చి బాబుకి ఆశీస్సులు ఇచ్చారు. మా jabardasth కుటుంబం అంతా కూడా హృదయపూర్వక పెళ్లి శుభాకాంక్షలు అమ్మాయి నందినికి, కుందనశ్రీకి, అలాగే మా రమణకి. ఇక తగులుకుందాం. నువ్వు జస్ట్ ప్లీజ్ బి ఆన్ the.
అప్పారావు గారు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను,
అమ్మ అమ్మ సైలెంట్ రా, సైలెంట్ రా.
మై కట్టుకొని ఓతగా మాట్లాడేస్తున్నారు. ఏంటి మా రమణ పెళ్లికొచ్చారా?
లేదు, పొంగడాలు వంగడాలు వచ్చాను, పొంగడాలు వండడానికి వచ్చాను. ఏం మాట్లాడుతున్నావు వినోదిని? బ్రహ్మాండమైన పెళ్లికి వస్తే ఫంక్షన్కి వచ్చారా, పెళ్లికి వచ్చారంటే అదంటే టెంగర వచ్చే
ఇప్పుడు నేను ఏమన్నా సరే అంత బీపీ తెచ్చుకున్నారు?
బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం బస్తా తెచ్చుకోమంటావా?
ఇప్పుడు నేను ఏమన్నా సరే అంత కోపం తెచ్చుకుంటున్నారు?
కోపం వస్తే కోపమే తెచ్చుకుంటాను, కోకా కోలా తెచ్చుకోరు.
హలో,
కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కత్రినా కైపుని తెచ్చుకోరు.
ఇప్పుడు నేను ఏమన్నా సార్ నోరు అలా తెరుస్తున్నారు?
మరి నోరు తెరిస్తే నోరు లేకపోతే నాకాకు సరే డోర్ లెగిస్తుందా?
హలో,
నా సంగతి నీకు తెలీదు.
ఏంటి?
హలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు ముఖ్యమంత్రి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుసు, రెబల్ స్టార్ ప్రభాస్ తెలుసు, ప్రిన్స్ మహేష్ బాబు గారు తెలుసు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసు.
అబ్బా, ఆహా, అచ్చా.
రాత్రే ఫోన్ లో మాట్లాడాను, జాగ్రత్తగా ఉండు.
ఏంటంటే శోభన్ బాబు రాత్రి ఫోన్లో మాట్లాడినానట, ఏమన్నారు?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారు.
మరి అది నీ ఫేస్ వాల్యూ.
హలో, ఫేస్ గురించి కింద బేస్ గురించి మాట్లాడుకు. నేను ఇలాగొచ్చి రమణ కారు డ్రైవర్ రాంబాబు కారులో దిగానో లేదో, అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాల చేరి అయ్యో బాబు ఏమందం ఏమందం అప్పారావు అన్నారు.
దిగారో లేదు చెరీ, అయ్యో బాబు ఏమన్నాం కాదు, అయ్యో బాబా ఏంటి నీ మందం అన్నారంట.
ఒక మగాడు అందంగా ఉంటే ఆడవాళ్ళు తట్టుకోలేరు, lady getup కూడా తట్టుకోలేదు.
Hello hello hello, excuse me, హలో అంటే ఏంటి మీ మగాళ్ళందరూ అంత తెలియగల వాళ్ళనా?
course నువ్వు లేడీవే. మగవాళ్ళంటేనే తెలివైన వాళ్ళు.
మగవాళ్ళు తెలివైన వాళ్ళు కాబట్టి పిల్లలకి జీతాలు తెచ్చిస్తున్నారు.
హలో,
అఫ్కోర్స్ ఇప్పుడు ఆడవాళ్ళు కూడా జీతాలు తెస్తున్నారులే.
సరే, మీ మగాళ్ళందరికీ ఒక పరీక్ష పెడతాను.
నాకు పరీక్ష మొన్నే కరోనా పరీక్ష అయింది.
అది ఆ పరీక్షలు కాదండి, మీ మగాళ్ళు తెలివిగల వాళ్ళు అన్నారు కదా. సో ఇదే రోడ్లో నడుచుకుంటూ వెళ్తున్నాం మీరు మేము. సో మీరు వెళ్లే దారిలో మీకు ధనం అనే మూట, జ్ఞానం అనే మూట, రెండు మూటలు కనపడ్డాయి. మీ మగాళ్ళు ఏ మూట తీసుకుంటారు?
ధనమనే మూట, ధనమనే మూట.
కానీ మా అమ్మాయిలకి డబ్బులు అవసరం లేదు కాబట్టి జ్ఞానం అనే మూట తీసుకుంటాం.
అవును, ఎవరికి ఏది లేకపోతే అదే తీసుకుంటారు కదా.
తన్మయ్య గారు, ఇప్పుడు మీ మగవాళ్ళకు ఒక పరీక్ష పెడతారన్నారు కదా, అది ఏ పెన్నుతో రాసే పరీక్ష చెప్పరా?
అర్థం కాదు.
కాదు కాదు,
వాళ్ళకి అర్థమైంది.
వాళ్ళకి అర్థమైంది. నీకు ఏ పెన్ను కావాలి?
ఏంటండి?
సూదిగా ఉన్నది కావాలా, దెబ్బలుగా ఉన్నది కావాలా?
హలో, ఆడవాళ్ళతో మర్యాదగా మాట్లాడండి అప్పారావు గారు, చెప్తున్నాను మొహం పగిలిపోతే.
చెయ్యి లేపావంటే కోసేస్తా, అడ్డంగా కోసేస్తా, అడ్డంగా కోసేసి ముక్క ముక్క చేస్తా.
ఏంటిది?
నువ్వు అది కప్పుకో, కప్పుకో, వాళ్ళందరూ తప్పుకుంటారు.
హలో
ఇరే నాయనా, ఎంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, ఏమెట్టి పెంచింది మీ అమ్మ మీ నాన్న.
హలో,
అబ్బా అబ్బా, అది కొంచెం కప్పుకోవా.
ఏమండి ఏమండి అప్పారావు గారు, ఆడవాళ్ళతో పద్ధతిగా మాట్లాడండి సార్ కాస్త.
ఆడవాళ్ళని గౌరవించడంలో గాని, ఆడవాళ్ళని పూజించడంలో గాని, ఆడవాళ్ళని అభిమానించడంలో గాని ప్రపంచంలో ఎవ్వరో తర్వాత ఎవరైనా
ఆ అబ్బా, ఆహా, ఇదిగో మీరే వినండి, అంతా ఆడవాళ్ళని గౌరవించేవాడంటే నిన్న పక్కింటి సరోజ ఇంటికి వస్తే ఏమన్నావు నువ్వు?
ఆడవాళ్ళకి ఇదే ప్రాబ్లం అండి. ఒక మాట చెప్పు వినోదిని, ఉదయాన్నే మనం టిఫిన్ చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
ఆ ఏమంటాం? రండి టిఫిన్ చేదురు అంటాం,
అదే మధ్యాహ్నం మనం భోజనం చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి భోంచేద్దురు అంటాం.
అలాగే నువ్వు అన్న యాంకర్ సరోజ రాత్రి నేను పడుకునే టైంలో వచ్చింది, రండి పడుకుందాం అన్నాను. తప్ప తప్ప
తప్ప తప్పున్నారా చంపేస్తా నిన్ను చెప్తున్నా.
మా ఇంట్లో 14 గదులుంటాయి.
ఆ
నాకు ఆయిల్ అయిపోయి 6 సంవత్సరాలు అయింది, వచ్చినా సుఖం లేదు.
అబ్బా, సరే గాని నీకేదో పెద్ద సమస్య ఉందని చెప్పి ప్రపంచమంతా తిరుగుతున్నావంట, ఏంటా సమస్య?
సమస్య అంటే ఏమీ లేదు, మీరిద్దరు కూడా వినండి. అబ్బా నేను చూడలేకపోతున్నాను రా.
నిన్ను ఎవరు చూడమన్నాడు? నాకు ఇంతమంది ఉండగా నిన్నే ఎందుకు చూస్తా నేను?
భగవంతుడు 2 కళ్ళు ఇచ్చాడు, కానీ ఇటువైపు దొబ్బేస్తున్నాయి కళ్ళు. అఫ్కోర్స్ అటువైపు కూడా 2 కళ్ళు.
కానీ అప్పారావు గారు, ఇంతమంది ఉన్నా సరే తన్మయ్ మాత్రం డిఫరెంట్ గా నలుపు ఎందుకు వేసుకొచ్చిందో తెలుసా?
ఎరుపు ఎరుపు.
కాదు, ఎందుకో తెలుసా? చెప్పనా? చెప్పనా? కుర్రాళ్ళందరికీ నలిపే అవకాశం ఖచ్చితంగా ఇచ్చేసిందన్నమాట.
ఏ కానీ మీ ఇద్దరికి చెప్తున్నాను, ఈసారి అంటే డ్రెస్ వేసి వచ్చారని ఇంకో ప్రోగ్రాంకి వస్తే ఎర్ర చీర కట్టుకోండి, ఎవరు చూసినా ఇట్టే ఇరుక్కుపోతారు.
నలుపు వేసుకొచ్చింది. ఎందుకండి?
కానీ ఆ ఎర్రది పట్టు చీర కట్టుకోండి. పట్టు చీర కట్టుకుంటే వాడు ఎక్కడ పట్టుకున్నా మెత్తగానే ఉంటుంది.
సరే గాని ఏంటది?
నా సమస్య ఏమీ లేదండి. నేను నల్లగా ఉంటా, మా ఆవిడ నల్లగా ఉంటది.
అది ప్రపంచమంతా తెలుసు, అది వాళ్ళ పక్కింటి వాళ్ళకి తెలియాలి.
మాకు పుట్టిన కుర్రాడే తెల్లగా పుట్టాడు.
ఏంటి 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 బాబాయ్, ఈయన నల్లగా, వీళ్ళ ఆవిడ నల్లగా, పుట్టిన కుర్రాడు తెల్లగా పుట్టాడంట. మీ ఇంట్లో పెత్తనం ఎవరిది సార్? ఆ
పెత్తనం ఎవరిదండి? మా ఆవిడది.
అబ్బో, పెత్తనం మీ ఆవిడదనంటే విత్తనం ఎవరిదైతే నీకెందుకురా?
జూనియర్ గడ్డం నవీన్, హలో. ఇలా ఇందాక నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. కాదు, జూనియర్ రాఘవేంద్రరావు గారు తెలుసు కదా jabardasth లో, మన విశాఖపట్నం నుంచి జూనియర్ గడ్డం నవీన్, మన మురళికి ఒకసారి క్లాప్స్ ఇవ్వండి.
గట్టిగా చెప్పట్లే ప్రతి ఒక్కరు కూడా.
కాదు కాదు కాదు, నాకు తెలియక అడుగుతాను.
Thank you, thank
ఇందాక నుంచి అబ్జర్వ్ చేస్తున్న, వచ్చినప్పటి నుంచి కారులో కూడా అడుగుదాం అనుకున్నాను. ఇప్పుడు షోరూమ్ లోనే ఎంత ఉంది కదా, ఇంకా గొడవంలో ఎంత ఉందా నాయన. Thank you. Roja anchoring లో ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది, మనం చేస్తూనే ఉంటాం.
you so much. కానీ అప్పారావు గారు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడున్న కుర్రాల ఎనర్జీనా, మా అందమైన అమ్మాయిల డాన్స్ పర్ఫార్మెన్స్ గట్టిగా ఉందా? ఎనర్జీ ఉందా? ఉంటే ఒక్కసారి గట్టిగా వేసుకోవాలి.
అమ్మా అమ్మా వినోదిని, వినోదిని, నీకు ఎనర్జీ కావాలంటే ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గర ఎంత ఉందో నీకు తెలుస్తుంది.